డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బస్తీలలో జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక bjp నూట ముప్పై ఒకటవ డివిజన్ అధ్యక్షులు కట్ట కుమార్ పాల్గొని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ స్వాతంత్రం కోసం పోరాడిన మహానుభావుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
వన్ థర్టీ వన్ డివిజన్లో ఇవాళ ఇండిపెండెన్స్ డే సందర్భంగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో వచ్చినాము. మరి ఇవాళ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కావచ్చు, అనేక చోట్ల ఎన్నో స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఇవాళ జెండా పండుగ వాతావరణాన్ని మనం చూసుకుంటున్నాము. మరి అదేవిధంగా కుత్బుల్లాపూర్ వన్ థర్టీ వన్ డివిజన్లో మా యొక్క bjp పార్టీ ఆధ్వర్యంలో కావచ్చు, బిఎంఎస్ యూనియన్ ఆధ్వర్యంలో కావచ్చు, పలు చోట్ల జెండా ఎగరేసినాము. మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కట్టకుమార్ గారి ఆధ్వర్యంలో మేము స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మన చింతల ఏరియాలో ప్రతి ఒక్క వీధి వీధికి తిరిగి మేము జెండాలు ఎగరేసి అందరికీ మన ప్యాట్రియాటిక్ అందరికీ మన స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Thank you.
పరంగా పలు కార్యక్రమంలో పాల్గొంటూ పార్టీని ముందుకు తీసుకుపోతాం, జాతీయ భావాన్ని పెంపొందిస్తాం, జాతీయాలు భావాలు గల ఉన్నటువంటి వాళ్ళను పైకి తీసుకొస్తామని ఆశిస్తూ మా మేం ప్రజలకు ఒకటే విన్నవిస్తా ఉన్నాం, మనమందరం కూడా భారతీయులం, మనమందరం కూడా కలిసి ఉండాలి. ఇతర దేశస్తులు మనం విడగొట్టడానికి చూస్తుర్రు, ఇతర ప్రాంతంలో వాళ్ళు విడగొట్టడానికి చూస్తుర్రు. ఇప్పుడు కొత్తగా కమ్యూనిస్టులు కొందరు ఏమంటున్నారు అంటే ఆ జాగో ఎవరు మార్వాడీలు అంటారు, అది చాలా తప్పు. అందరూ ఉండాలి, అందరూ బతకాలి, అందరిలో మనం ఉండాలనే కాన్సెప్ట్తోనే ముందుకెళ్ళాలని చెప్పేసి భారత్ మాతాకి జై. అందరికీ శుభాకాంక్షలు.
కానీ మనమందరం తెలుసుకోవాలి, ఐక్యమత్యంగా ఉన్న మన దేశాన్ని విచ్ఛిన్నతకర చేసేందుకు కొన్ని శక్తులు అడ్డుకుంటున్నారు. అందుకొరకు మనమందరము ఐక్యతంగా ఉండి ఈరోజు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఇప్పటి నుంచైనా మనమందరం దేశాభివృద్ధి కొరకు నరేంద్ర మోడీ గారు ఎన్నో కష్టాలు పడి ఈ దేశాన్ని ఆర్థికంగా నాలుగవ స్థానాన్ని తీసుకొచ్చారు.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.